ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తథ్యమని తెలిసిన కూటమిలోని పార్టీలు, ఇతర ప్రతిపక్ష పార్టీలు చెలరేగిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి మరోసారి నెగ్గితే తమ పార్టీలకు తమకు భవితవ్యం శూన్యమని వారికి అర్థమైంది. దీనితో వీధుల్లో తిరిగే పిచ్చ కుక్కల్లా వ్యవహరిస్తున్నారు. దీనికి పచ్చ కుక్కలు తోడయ్యాయి. ఇలాంటి పదజాలం వాడటం నాకు చాలా చాలా బాధాకరంగా ఉంది. జనాభిమానం పుష్కలంగా ఉన్న ఎన్టీఆర్, వైఎస్ఆర్, జగన్లపై ఈ పిచ్చ కుక్కలు వ్యవహరించిన తీరు అతి సన్నిహితంగా చూడటం వల్ల నాలో ఆగ్రహం అప్పుడప్పుడు అదుపు తప్పుతుంది. అన్యాయం జరుగుతున్నప్పుడు మౌనంగా ఉండటం అతిపెద్ద తప్పిదమని రాజనీతిజ్ఞులు చెప్పిన గ్రంథాలను చదువుకున్నవాడిగా ఈ కఠినమైన పరుషమైన పదాలను వాడక తప్పటం లేదు. పచ్చ ఛానల్స్ను మానిటర్ చేసే ఆసక్తి, సమయం నాకు లేకపోవటం వల్ల ప్రింట్ మీడియాలోని వచ్చిన శీర్షికలు, వార్తల ఆధారంగానే నేను వ్యాఖ్యానిస్తుంటాను. సజావుగా సాగుతున్న పింఛన్ల పంపిణీపై ఎన్నికల సంఘానికి వెళ్ళింది ఎవరు? నిమ్మగడ్డ రమేష్ కుమార్ నేతృత్వంలోని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ. లక్షలాది రూపాయల ప్రజాధనాన్ని పెన్షన్గా తీసుకుంటూ కడుపులో చల్ల కదలకుండా ఉన్న ఈ కుహనా మేధావులకు క్షేత్రస్థాయి వాస్తవాలు అసలే తెలియవు. ఎన్నికల సంఘంలోని అధికారులకు వాస్తవాలు తెలియకనే మండుటెండల్లో ఎన్నికలు పెట్టారు. ఓటింగ్ శాతం పడిపోయింది. వృద్ధులు, వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిశీలించే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థను 5 సంవత్సరాల క్రితం పెట్టిందన్న విషయం మనకు తెలుసు. నిమ్మగడ్డ తెలుగుదేశం పార్టీ మద్దతుతో వాలంటరీ వ్యవస్థను చిన్నాభిన్నం చేయాలని నిర్ణయించారు. దానికి పవన్ కళ్యాణ్ కూడా తోడైన విషయం తెలిసిందే. ఈ వ్యవస్థ అతి సమర్థంగా పనిచేస్తున్నది. దీనివల్ల ప్రభుత్వానికి మంచి పేరు కూడా వస్తున్నది. అసలు ప్రభుత్వ యంత్రాంగం గోళ్లు గిల్లుకుంటూ కూర్చునే పరిస్థితి. ఆ వ్యవస్థలోని అవినీతి పేరుకుపోయింది. ఉత్సాహం లేదు, జాలి కరుణ లేదు. కొత్తగా ఏర్పడిన గ్రామ సచివాలయాలు ఎంఆర్ఓ కార్యాలయాల కంటే 100 రెట్లు సమర్థంగా పనిచేస్తున్నాయి. ఏప్రిల్ నెలలో పింఛన్లు గ్రామ సచివాలయం వద్ద తీసుకోమని కోరితే 32 మంది వృద్ధులు మరణించారు. ఈ మే నెల పెన్షన్లు బ్యాంకుల్లో వృద్ధుల ఖాతాల్లో జమ చేస్తారు. ఇంటింటికి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేయకుండా ఉండేందుకు ఎన్ని రకాల కుట్రలు, కుతంత్రాలు, పన్నాలు అన్నిటినీ సిఎస్ జవహర్ రెడ్డి అమలు చేస్తున్నట్లు ఈనాడు పత్రిక ఆక్రోశం. ఏప్రిల్ 1న పింఛనుదారుల ఇళ్లకు వెళ్లి పింఛను పంపిణీ చేయకుండా మండి ఎండల్లో గ్రామ వార్డు సచివాలయాల్లో రప్పించడంతో 32 వృద్ధులు మరణించారు. అయినా మే 1 పింఛను పంపిణీ మరింత దారుణమైన ఆదేశాలు జారీ చేశారని పింఛనుదారుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేస్తామంటూ వారి ఇళ్లలో ఎక్కడో దూరంగా ఉండే బ్యాంకుల చుట్టే కుట్ర పన్నారని, ఇది ప్రభుత్వం ప్రోత్సాహంతో జగన్మోహన్ రెడ్డి లేకపోతే ధనంజయ రెడ్డి ప్రోత్సాహంతో సిఎస్ జవహర్ రెడ్డి చేస్తున్నాడంటూ ఈనాడు ఒక కళ్ళబొల్లి కథనాన్ని అల్లింది. మరి అయితే ఎండలు మండే మే నెలలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు నిర్వహించడానికి ఎవరు నిర్ణయించారు? బుర్రా బుద్ధి ఉన్నవారు ఎవరైనా దీన్ని తప్పు పడతారు. అది అలా ఉంచితే ఇంటింటికి వెళ్ళి వృద్ధులకు పింఛను పంపిణీ చేయాలని గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని కోరితే వారితో ధర్నాలు సమ్మెలు చేయించే నైజం ప్రతిపక్ష కూటమికి లేదా? పచ్చ మీడియా సచివాలయ సిబ్బంది చేత బలవంతంగా వెట్టి చాకిరీ చేస్తున్నదని విమర్శలు చేరా? బ్యాంకు ఖాతాల్లో జమ చేసే ఇతర పథకాల నిధులను బ్యాంకుల్లోనే తీసుకునే అలవాటు ప్రజలకు ఉంది. గత 5 ఏళ్లుగా ఇళ్ల వద్దనే నగదు అందిస్తున్న వారికి అలవాటు చేశారు. దానితో మరో 2-3 నెలలు వాలంటరీ ద్వారా ఇస్తే ఏం కొంపలు మునిగిపోతాయి? కానీ పిచ్చి కుక్కలకు ఎవరిని కరుస్తున్నామో ఎందుకు కరుస్తున్నామో తెలియదు. అందువల్లనే ప్రస్తుత పరిస్థితి ఏర్పడింది. పచ్చ మీడియా కథనాలకు స్పందించి ఎన్నికల సంఘం ఇలా వ్యవహరించిందన్న అనుమానం ప్రజల్లో ఉంది. వాలంటీర్ల వివాదంలో తెలుగుదేశం నాయకులు వ్యవహరించిన తీరు వల్ల రాజకీయంగా కూటమి దెబ్బతింది. ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిపై పచ్చ మీడియా దాడి ప్రారంభించింది. వచ్చే నెల సామాజిక పింఛన్ల సొమ్మును మే 1 లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తీవ్ర అనారోగ్యం, అస్వస్థత, నడవలేని స్థితిలో ఉన్నవారు, మంచం పట్టిన వారు, వీల్చైర్లో ఉన్నవారు, దివ్యాంగులు, సైనిక పింఛన్లు తీసుకునే వారికి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇళ్ల దగ్గరే అందించనున్నారు. ఇందుకోసం 14,995 గ్రామ వార్డు సచివాలయాలు పనిచేస్తున్న సిబ్బంది సేవలను వినియోగించుకుంటారు. అలాగే సచివాలయాలకు దూరంగా ఉండే ఆవాసాల్లోని లబ్ధిదారుల కోసం 10,814 కేంద్రాలను ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసి అక్కడి నుంచి పింఛను పంపిణీ పర్యవేక్షించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఏదైనా సమస్య తలెత్తి బ్యాంకు ఖాతాలో నగదు జమ కానట్లయితే వారికి మే 2న ఇంటి దగ్గరే నగదు అందించనున్నారు. ఇళ్ల వద్ద పింఛను తీసుకునే లబ్ధిదారుల జాబితా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పింఛను యాప్లో ఉంటుంది. బ్యాంకు ఖాతాల ద్వారా స్వీకరించే వారి జాబితాను గ్రామ వార్డు సచివాలయాల వద్ద అందుబాటులో ఉంచనున్నారు. మే 5 నాటికి పింఛన్ల పంపిణీ ప్రక్రియను పూర్తి చేయాలి. ఈ మేరకు గతంలో ఇచ్చిన ఉత్తర్వులను ప్రభుత్వం సవరించింది. ఇంతకంటే ఏ ప్రభుత్వమైనా ఏం చేస్తుంది, ఏ చీఫ్ సెక్రటరీ అయినా ఏం చేస్తాడు? అయినా కానీ పచ్చ మీడియాలో కథనాలు మాత్రం వ్యతిరేకంగా పుంఖాను పుంఖాలుగా వేస్తున్నారు. ఇంతలోనే జవహర్ రెడ్డి జగన్నాటకం అంటూ ఈనాడు వెర్రి కూతలు చాలా కూసింది. ఇక చంద్రబాబు చేయాల్సినంతా నంగనాచిలా చేసి పేదల ప్రాణాలతో చెలగాట మాడవద్దు అంటూ నీతి ప్రవచనాలు చెబుతున్నాడు.